ప్రజల ఆస్తులకు భద్రత లేని టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ vinukonda బార్ అసోసియేషన్ న్యాయవాదులు కోర్టు వద్ద నిరసన సభ చేపట్టారు. రిలే దీక్షలకు టీడీపీ, జనసేన, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీలతో పాటు ప్రజా సంఘాలు సంఘీభావం తెలిపాయి. ముఖ్య అతిథిగా పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే gv anjaneyulu, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు న్యాయవాదుల రిలే దీక్షకు సంఘీభావం తెలిపి మాట్లాడారు. అధికారుల ముసుగులో రాజకీయ జోక్యాన్ని ప్రారంభించే ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టం 2022ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఉన్నటువంటి సంఘీభావంగా వచ్చినటువంటి మా తెలుగుదేశం పార్టీ మిత్రులకు, జనసేన మిత్రులకు కూడా ప్రత్యేక అభినందనలు. ఈ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక పెట్టినటువంటి యాక్టు చాలా చాలా ప్రమాదమైనది. దీనివలన ప్రజల ఆస్తులకి గ్యారంటీ లేదు, కష్టపడి సంపాదించుకున్న ఆస్తులకి గ్యారంటీ లేదు. ఎవరు అధికారం ఉంటే ఇక జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రభుత్వం వచ్చిందంటే, బొల్ల లాంటి ఎమ్మెల్యేలు వచ్చారంటే ఇక ఆస్తులన్నీ ఏ కన్ను పడిందంటే చాలు రాయించుకోవటమే, అది వాళ్ళకి అనుకూలంగా తీర్పు చెప్పించుకోవటమే. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. అసలు చట్టాలని ఇంత బాగా వక్రీకరించవచ్చా అనేది జగన్మోహన్ రెడ్డి గారి పాలన వచ్చినాక కళ్ళు తెరుచుకున్నాం అనేక విషయాల్లో. అంటే ఇప్పుడు ఈ చట్టం ఉంది అంటే దీన్ని ఏ విధంగా వక్రీకరించవచ్చు అంటే, ఇప్పుడు మనం కళ్ళ ముందు చూస్తున్నాం, ఒకడేం తప్పు చేయకుండానే వాడిని కొట్టి గాయపరిచి, కొట్టినోడు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవడైతే తలకాయ బాలు కొట్టాడో వాడెళ్ళి తన్నులు తిన్నోడి మీద కేసు పెట్టొస్తున్నాడు. తీసుకెళ్ళి అక్కడ నుండి ఎమ్మెల్యే దగ్గర నుండి ఫోన్ రాగానే ఎవడైతే తన్నులు తిన్నాడో వాడిని మళ్ళీ పోలీసులు కూడా తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టి మళ్ళీ నీ మీద కేసు పెట్టారా అని చెప్పేసి ఈయన లోపల వేస్తున్నారు. అంటే బాధితుడిని తీసుకెళ్ళి జైల్లో పెడుతున్నారు. చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకుని చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. నేరస్తుడినేమో కంప్లైంట్గా చేస్తున్నాడు, బాధితుడినేమో నేరస్తుడిగా చేస్తున్నారు ఈ పాలనలో. ఇంతకంటే దుర్మార్గం ఏమన్నా ఉందా? అంటే రేపు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వలన ఇప్పుడేంటి మనకు అన్యాయం జరిగిందంటే దాన్ని మనం ముందు కోర్టుకి వెళ్తాం. కోర్టులో న్యాయం జరుగుతుంది కాబట్టి ఈరోజు కనీసం ధర్మం కొంత నిలబడింది. ఈరోజు రాష్ట్ర రాజధాని ప్రజలు నిలదొక్కున్నారన్న న్యాయం కోసం పోరాడితే ఈ దుర్మార్గ ప్రభుత్వం అన్యాయం చేసిన రాజధాని రైతులకి కోర్టుకు వెళ్తే న్యాయం జరిగింది.
అలాగే జీవో నెంబర్ 1 తీసుకొచ్చారు. జీవో నెంబర్ 1 తీసుకొచ్చేసి ఎక్కడ పడితే అక్కడ మీటింగులు పెట్టడానికి లేదు మీరు, వాళ్ళేమో అధికార పార్టీ వాళ్ళు ఇష్టమైన కాడ రోడ్డుకి అడ్డంగా పెడుతున్నారు ట్రాఫిక్ జామ్ చేస్తూ. మనం ఏదో మిగిలిన పక్షాల పార్టీ వాళ్ళు ఏదో పక్కన పెట్టుకుంటున్నా కానీ ట్రాఫిక్కి అంతరాయం లేకుండా పెట్టుకోవడానికి లేదు జీవో నెంబర్ 1 అని చెప్పేసి ఎప్పుడో పాతకాలపు నాటి జీవోని తీసుకొచ్చేసి ప్రతిపక్షాల్ని గొంతు నొక్కే ప్రయత్నాలు చేయడం జరిగింది. ఈ విధంగా చట్టాన్ని మొత్తాన్ని లూప్ హోల్స్ని అడ్డం పెట్టుకొని చట్టంలో ఎక్కడో బ్రిటిష్ కాలంలో ఉండేటువంటి చట్టాలను కూడా తీసుకొచ్చుకొని వాళ్ళకు అనుకూలంగా చేసుకునే ప్రయత్నం చేయటం ఇది ప్రజాస్వామ్యానికే విరుద్ధం. అంటే ఈ దీని వలన ల్యాండ్ టైటిల్ యాక్ట్ వలన మనకి అన్యాయం జరిగితే కోర్టుకు వెళ్ళడానికి లేదు. ఈ అధికారులే ఈరోజు అధికారుల పరిస్థితి ఎట్లా ఉందంటే ఈరోజు ఎస్పీలను కూడా ఉత్సబోపించే పరిస్థితి వచ్చింది జగన్మోహన్ రెడ్డి పాలనలో. చెప్పినట్టు ఇంటే ఉండు, లేకపోతే ఇమ్మీడియట్గా మరుసటి రోజే గంటలోనే ట్రాన్స్ఫర్. నేను చూశాను కొంతమంది ప్రత్యేకంగా ఎస్పీలతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళు అంటే ఈ